హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఈనాడు ఎడిటోరియల్ అంశంగా మూగవోయిన ఆర్తి గీతం జి.బి. కె.పి. అనేటువంటి ఈ అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మూగవోయిన ఆర్తి గీతం జి.బి. కె.పి. ఇక వినండి. అన్నమయ్య అంటే ఆర్తి, అన్నమయ్య అంటే భక్తి, ఆత్మనివేదనం, ఆయన గాత్ర ప్రవృత్తి. అన్నమయ్యను తెలుగువారికి దగ్గర చేసిన కీర్తిలో రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, వేటూరి ప్రభాకర శాస్త్రి వంటి దిగ్గజ సాహితీమూర్తులకు ఎంత వాటా ఉందో గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్కు అంతే ఉంది. ఆ మాటకొస్తే అన్నమయ్య ఆర్తిని భక్తిని తన గొంతులో ఇమిడ్చి సామాన్య ప్రజలకు ఆయన్ను ఆప్తుణ్ణి చేసిన ఖ్యాతి గరిమెళ్లది. గరిమెళ్ళ అంటే గరిమెల్ల ఆర్ద్రతను, గళమెల్ల ఆర్ద్రతను నింపుకున్న స్వరమాధురి, మార్ధవం, ఒదుగు అనే భావాలకు ఆయన కంఠసీమ గొప్ప స్థావరం. ఆయన గాత్రానికి అది తిరుగులేని వరం. బాలమురళి తన గాత్ర కచేరీల్లో అన్నమయ్య కీర్తనలు అరుదైపోవడానికి కారణం చెబుతూ, బాలకృష్ణ ప్రసాద్ పాట విన్నాక నాకు వాటిని పాడబుద్ధి కావటం లేదు. ఆ స్థాయి భక్తి ప్రపత్తులు, స్వచ్ఛతా మాధుర్యాలు వింటూ సంతోషపడటమే నాకు ఇష్టం అన్నారు బాలమురళీకృష్ణ. విద్యానేవ విజానాతి విద్వజ్జన పరిశ్రమం అని మనకో సూక్తి ఉంది. ఒక మహావిద్వాంసుడి సామర్థ్యం, సాధన ఎంతటివో మరో గొప్ప పండితుడికే తెలుస్తుందట. బాలమురళి ఇచ్చిన ఆ యోగ్యతాపత్రం బాలకృష్ణ ప్రసాద్కు దక్కిన ఎన్నో పురస్కారాల కన్నా చాలా రెట్లు ఉన్నతమైనది. వినరో భాగ్యము విష్ణు కదా, విన్నపాలు వినవలే తిరువీధుల మెరసే పిడకిట తలంబ్రాల పెళ్లి కూతురు, ఇలా గరిమెళ్ల పేరు చెప్పగానే నేను నేను అంటూ తోసుకొచ్చే అద్భుత సంకీర్తనలు ఎన్నో ఎన్నెన్నో. పంచపాత్రలోని మంచినీటికి భక్తి కలిస్తే అది తీర్థమైనట్లు, మామూలు పాటకు ఎదలోని ఆర్తి జత కలిస్తే అది సంకీర్తనమవుతుంది. మంగాంబుది హనుమంత అనే పరమాద్భుత గీతం గుర్తుందా? ఉంటే దానిలో బాలార్కబింబం అనే పదం గరిమెళ్ల వేసిన సంగతులు గాని, ముద్దుగారే యశోద దానిలో చరణాల ముక్తాయింపు గాని మర్చిపోగలరా? ఛావా సినిమాలో హమ్ నమక్ హై మహారాజ్ నమక్ హై, నన్ను ఎప్పుడు ఎక్కడ ఎంత కావాలంటే అంతగా వాడుకోండి అనే మాట ఇటీవల ప్రసార మాధ్యమాల్లో మారుమోగిపోతుంది. గరిమెళ్ల గంధర్వ గాత్రం ఆయనకు సరిగ్గా అలా సహకరించింది. వరయుతుడైన అన్నమయ్య వాక్సుధలన్ రసబంధురంబుగన్ శరణు శరణ్యమంచు హరి సత్కృపగోరుచూ పాడి ఆ దేవదేవుడి అనుగ్రహానికి పాత్రుణ్ణి చేసిందా పావనగాత్రం. దాన్ని తాన్సేన్ మాదిరి రాజాంకితం చేయకుండా తాన్సేన్ గురువు సంత్ హరిదాసుల భక్తి గీతాలకు ముడుపు కట్టారు గరిమెళ్ల. పాట కోసం పుడతారు గంధర్వులు కొందరు. పాటతో పాటు పుట్టుకొచ్చిన గంధర్వుడు గరిమెళ్ల. సంగీతం ఆయనకు వంశపారంపర్య సంపద. ఆయన్ను స్వరపుత్రుడనో సంగీత వరపుత్రుడనో అనేస్తే చాలదు. ఆయన శాస్త్రీయ సంగీతానికి సాంస్కృతిక ప్రతినిధి, ఒకానొక సరళ గాన సంస్కృతికి నిర్మాత. వారసత్వంగా సంక్రమించిన సంగీత రహస్తంత్రిని నేదునూరి కృష్ణమూర్తి, పశుపతి, మంగళంపల్లి ఇటువంటి గురుత్తముల శుశ్రూషతో మరింత శృతి శుభంగా తీర్చిదిద్ది సుమారు ఎనిమిది వందల అన్నమయ్య కీర్తనలకు స్వరకల్పన చేసిన స్రష్ట. తెలుగు జాతి పద కవితా వారసత్వ సంపదను తన ముందు తరాల నుంచి అందుకొని తన తదుపరి తరాలకు అందించిన దీపధారి. ఆర్ద్రత జాలువారే తీయని కంఠస్వరంతో యువతరాన్ని విశేషంగా ఆకర్షించిన సంగీత వారధి.
ప్రత్యక్ష పరోక్ష శిష్యులకు తరగని నిధి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నవంబర్ తొమ్మిదిన రాజమహేంద్రిలో జన్మించిన గరిమెళ్ళ గోదారి నీటికి సహజమైన కవిత్వ గుణాన్ని, కావేరికి ప్రత్యేకమైన ప్రసిద్ధికెక్కిన సంగీత బాణిని తనలో ఉడుపుగా పొదుపుకొని వాగ్గేయకారుడిగా ఎదిగారు. నూనూగు మీసాల వయసులోనే జయదేవుడి అష్టపదులు, నారాయణ తీర్థుల తరంగాలు, లలిత గీతాలు స్వరపరిచారు, కీర్తనలు రచించారు. మొన్న ఆదివారం వ్యక్తిగా కనుమరుగై పాటగా మిగిలిపోయారు. గరిమెళ్ళ బాలకృష్ణ అన్నమయ్య వరప్రసాద్ అంటూ మూగవైన మూగవోయిన ఆర్తి గీతం జి.బి. కె.పి. అంటూ ఈనాడు ఎడిటోరియల్ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.